Nellore district president Mujeer మీ ఆధ్వర్యంలో జరగాలి. ఓకేనా? పర్లేదు పర్లేదు.
ఎడ్యుకేషన్ సెక్టార్ దగ్గర నుంచి, వైద్య సెక్టార్ దగ్గర నుంచి, బంగార వ్యాపార లావాదేవీల దగ్గర నుంచి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సో కన్జ్యూమర్ రైట్ కౌన్సిల్ని మీరు టచ్ చేస్తే చాలు, మీకు న్యాయం జరిగే విధంగా పోరాడడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామనే కారణం. కాబట్టి మాకు నెల్లూరు జిల్లాలో కన్జ్యూమర్ సంబంధించినటువంటి వ్యాపారం చేసే వాళ్ళలో ఎవరికి ఇబ్బంది కలిగినా ఎంఆర్పి రేట్లు లేకుండా చాలామంది వ్యాపారాలు చేస్తున్నారు. వాటర్ బాటిల్లో రేట్ ఒకటైతే తీసుకునే రేట్ ఒకటి ఉంటుంది. ఆర్టీసీ బస్టాండ్, రైల్వే స్టేషన్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద హోటళ్లలో ఇలా చెప్పుకుంటూ పోతుంటే GST విషయం వచ్చేసరికి వాటర్ బాటిల్ 20 రూపాయలు విత్ GSTతో ఉంటే కింద హోటల్ బిల్లు కిందకు వచ్చేసరికి GST 18% GSTతో అమౌంట్ వేసి ఇస్తున్నారు. వీటన్నిటి మీద కూడా మేము అవగాహన కలిగించే విధంగా కొన్ని కార్యక్రమాలు చేపడతాం. మీ అందరికీ తెలుసు మాల్స్లో ఏ విధంగా దోపిడీలు జరుగుతున్నాయి. ప్రతి వ్యాపారంలో దోపిడీ ఉంది, కానీ ఎవరికి తెలియట్లా, దాని మీద సరైన అవగాహన లేక ఆ డబ్బులు కట్టొచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతి దాని మీద అవగాహన కలిగించే విధంగా మేము మా అసోసియేషన్, మా కమిటీ ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పేసి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలుపుకుంటూ, నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అంటే కన్జ్యూమర్ రైట్కి సంబంధించిందన్న మేమున్నాం. మా కాంటాక్ట్ నెంబర్ కూడా కన్జ్యూమర్ రైట్ 9160993996. కన్జ్యూమర్ రైట్ నెల్లూరు జిల్లా కాంటాక్ట్ నెంబర్ 9160993996. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేమందరం కూడా మా కమిటీకి సంబంధించిన మెంబర్ అందరం కూడా స్పందించడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నెక్స్ట్ మంత్ నవంబర్లో మా నేషనల్ ప్రెసిడెంట్ గారైనటువంటి వికాస్ పాండే గారిని పిలిపించి, మీకు ముందుగానే చెప్పా, విద్యకు సంబంధించిన దోపిడీ ఏ విధంగా జరుగుతుందని ప్రతి కాలేజ్లో కూడా ఒక మంచి కమిటీని వేసి రాష్ట్ర సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకి ఏ విధంగా ఉంది, విద్యార్థులను కూడా ఒక మంచి అవగాహన కల్పించి తొందరలోనే యువ నాయకత్వం, విద్యా నాయకత్వం కూడా తీసుకొస్తామని చెప్పేసి మీకు తెలియపరుచుకుంటూ ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి వికాస్ పాండే గారికి, అదేవిధంగా మా రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సెక్రటరీ అయినటువంటి దినేష్ మూర్తి గారిని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం.